Praise the lord. యేసు క్రీస్తు ప్రభుల వారి నామంలో మీకందరికీ శుభములు. అలసినవానిని ఊరడించు మాటలు. సహోదరుడు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, మార్చి 5వ తేదీ. ఈ దిన అంశము: కావున సహోదరులారా, మీరును ఆయన క్రీస్తు శరీరము ద్వారా ధర్మశాస్త్ర విషయమై మృతులైతిరి. రోమా 7వ అధ్యాయము 4వ వచనము. పౌలు ఈ విధముగా చెప్పుచున్నాడు: ఒక స్త్రీ భర్త బ్రతికి ఉండగా వేరొక పురుషుని చేరినెడల వ్యభిచారిణి ఎనబడును గాని, భర్త చనిపోయిన ఎడల ఆమె వేరొక పురుషుని వివాహము చేసుకొనవచ్చును. రోమా 7వ అధ్యాయము 3-4 వచనాలు. ధర్మశాస్త్రము ఆ విధముగానున్నది గాని ఇప్పుడు మనము ధర్మశాస్త్ర విషయమై మృతులైతిమి. మనపై ధర్మశాస్త్రమునకెట్టి అధికారము లేదు. ఇప్పుడు మనము వివాహితులమైతిమి. నూతనమైన కృపా నియమమును బట్టి మనము జీవించు వారమైతిమి. ఒక విధవరాలు మరలా వివాహము చేసుకుని ఎడల ఎవరైనను చనిపోయిన మొదటి భర్త యొక్క ఎముకలను ఆమె యొద్దకు తీసుకొని వచ్చి వాటిని నీ యొద్ద ఉంచుకొనుమని బలవంతము చేసిన ఎడల అది ఎట్లుండునో ఊహించుము. నీవెప్పుడైనను చనిపోయిన తన భర్త యొక్క ఎముకలను ఇంటిలో ఉంచుకొనిన స్త్రీని చూచితివా? చనిపోయిన తన భర్త నుండి ఆమె విడుదల పొందినని పౌలు వ్రాయిచున్నాడు. సబ్బాతు దినము నాచరించువారు, సెవెంత్ డే అడ్వెంటిస్టులు చనిపోయిన వారి ఎముకలను తమ ఇండ్లలో తెచ్చిపెట్టు ప్రయత్నములు చేయుచున్నారు. మనము ధర్మశాస్త్రమునకు మరణించితిమి, దేవుని కృప అనేది నూతన నియమమునకు వివాహితులమైతిమి. ఇక మనమెందులకు దాసత్వములోనికి పోవలేను? పౌలు రోమా మరియు ఇతర స్థలాలలోని వారిని తప్పు బోధను గురించిన గొప్ప అపాయమును గూర్చి ఖండితముగా హెచ్చరించుచున్నాడు. ఇప్పుడైతే దేని చేత నిర్బంధింపబడితిమో దాని విషయమై చనిపోయిన వారమై ధర్మశాస్త్రము నుండి విడుదల పొందితిమి గనుక మనము అక్షరానుసారమైన ప్రాచీన స్థితి గలవారము కాక ఆత్మానుసారమైన నవీన స్థితి గలవారమై సేవ చేయుచున్నాము. రోమా 7వ అధ్యాయము 6వ వచనము. మనము ప్రాచీన స్థితి నుండి ధర్మశాస్త్రము నుండి విడుదల పొంది ఆత్మానుసారమైన నవీన స్థితి గలవారమైతిమి. మనం ఎందులకు మరలా 10 ఆజ్ఞలను పదే పదే వల్లించుచున్నాము అని మీరు నన్ను ప్రశ్నించవచ్చును. ఇది సాతాను యొక్క తంత్రము. చాలా స్థలములలో ఆదివారము ఉదయకాలమున సమాజమంతయు లేచి నిలబడి చిలుకల వలె 10 ఆజ్ఞలను అపోస్తలుల మత విశ్వాసమును వల్లించుట అనునది ఒక ఆచారముగానైనది. బైబిలులో ఎచ్చటను ఈ భాగములను వల్లించుమని చెప్పబడలేదు. మనము ఏ ఆజ్ఞ క్రిందమును లేము గాని దేవుని కృప క్రిందనున్నాము. కృప ఆత్మ మనలోనికి వచ్చినప్పుడు మనము సహజ సిద్ధముగానే దేవుని ప్రేమించి ఆయనను సేవించుదుము, ఇరుగు పొరుగు వారిని ప్రేమించుదుము. ఆ విధముగా దేవుని ఆజ్ఞను నెరవేర్చుదుము. గాని 10 ఆజ్ఞలు వల్లించుట, పరలోక ప్రార్థనను, అపోస్తుల మత విశ్వాసమును వల్లించుట అనునవి ఆచారముగా చేయుట ద్వారా కాదని మన ప్రభువు మనకు బోధించెను. మనంతట మనము ధర్మశాస్త్రమును నెరవేర్చలేము. యేసు క్రీస్తు ప్రభువు మనలో జీవించుట ద్వారా, ఆయన ఆత్మచేత నడిపింపబడుట ద్వారా మనము దేవుని నీతిని నెరవేర్చగలము. ఎంతగా మనము పరిశుద్ధాత్మ చేత నడిపింపబడుదుమో అంతగా దైవ నియమములను నెరవేర్చగలుగుదుము. కావున మనము సినాయి పర్వతమునకు రాలేదు గాని సియోను పర్వతమునకు వచ్చితిమి. దేవుడి లేఖన భాగాలను ఆశీర్వదించునుగాక. Praise the Lord.